రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి వార్ల నూతన ధ్వజస్తంభ పూర్వక సది నందీశ్వర నవగ్రహ పునః ప్రతిష్ఠ కార్యక్రమం కనుల పండుగగా నిర్వహించారు.
ఈ నెల పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య విశేష పూజలు, హోమాలు నిర్వహించారు. పదమూడవ తేదీ ఆదివారం ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టారు. రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్, ఆయన తండ్రి సత్యం, ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, పేరాబత్తుల రాజశేఖర్, రామచంద్రపురం మున్సిపల్ చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్లు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం భారీ ఎత్తున ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో సిహెచ్ఎస్ఎన్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠ మహోత్సవం గ్రామస్తులు సహకారంతో అత్యంత ఆధ్యాత్మిక వాతావరణంలో జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వెల్లా గ్రామ యువత పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో వేంచేసిన శ్రీ సోమేశ్వర శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో శ్రీ సోమేశ్వర స్వామివారి ఆలయం ప్రాంగణంలో గల ధ్వజస్తంభం పాత స్తంభం పాడైపోయిన కారణంగా ఈ నూతన ధ్వజస్తంభ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని ది పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి ఈరోజు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై తేదీ వరకు మూడు రోజులు శైవాగమోత్సవం ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. పదకొండవ తారీఖు స్వా శ్రీ స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం గణపతి హోమంతోను, తదుపరి పన్నెండవ తారీఖు నవగ్రహ హోమంతోను, తదుపరి పన్నెండవ తారీఖు ఈరోజు కూడా వివిధ రకాలైనటువంటి హోమాలు పూర్ణాది కార్యక్రమాలతో శ్రీ స్వామివారి యొక్క నూతన ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకి ప్రారంభమైందండి. అదే సమయంలో జీర్ణోద్ధర కాబడిన నవగ్రహాలు కూడా ప్రతిష్ఠ జరిగిందండి. అయితే ఈ కార్యక్రమం అన్నింటినీ కూడా ముఖ్యంగా ముఖ్యంగా ధ్వజస్తంభాన్ని ప్రత్యేకించి ఒక డోనరు, అలాగే ఈ వినాయక గణప నంది నందీశ్వరుడికి తదుపరి నవగ్రహాలకి కూడా వేరే డోనర్సు, అలాగే ఈ రోజు జరిగేటువంటి అఖండ సమారాధనకి యావత్తు గ్రామం అందరికీ సమారాధన జరిగే ఒక డోనరు, వీరందరూ కూడా ఈ భక్తులు యావత్తు వెల్ల గ్రామంలో ఉండే భక్తులందరూ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు, వారి తండ్రి గారు సత్యం గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ అండి, మా గౌరవ దేవాదాయ ధర్మాదాయ అధికారులు, భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సహకారం చేసి ముఖ్యంగా ఈ వెల్ల గ్రామంలో యావత్ భక్తులు కూడా ఇంత స్వామివారిని ఇంత భక్తి ఉండి ఇంత విశేషంగా మేము అనుకున్న దానికన్నా కూడా ఆ, చాలా విశేషంగా ఈ కార్యక్రమం చేయడం నా యొక్క ఉద్యోగ ఉద్యోగ జీవితంలో ఇది చాలా ఆనందదాయకంగా ఉందండి. నేను పదవిలోనికి రెండు సంవత్సరాల దగ్గరలో ఉన్నాను, కానీ నా సర్వీసులో ఇటువంటి కార్యక్రమాన్ని నేను చూడలేదండి. చాలా ఆనందదాయకంగా ఉంది. యావత్ భక్తులకి, మా సహకరించిన ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ లభించి వారి వారి కోరికలు అన్నీ కూడా మా స్వామివారు స్వామి స్వామి తీరుస్తారని నేను నమ్ముతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు.